మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మన్నెవారి జలాల్పూర్ గ్రామంలోని మహాకాళి మాత దేవస్థానంలో మహారుద్రాయ సహిత చండీ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. వేద స్వస్తి మంగళఘోష మహాకాళి అమ్మవారికి అభిషేకం, మహారుద్రాభిషేకాలు నిర్వహించారు. అనంతరం తీర్థప్రసాదాలు, అన్న వితరణ, సాంస్కృతిక కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో ఆలయ వ్యవస్థాపకులు సత్యనారాయణ, నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి పాల్గొని అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. రాష్ట్ర ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు బాగా పండాలని అమ్మవారిని కోరుకున్నట్లు వారు తెలిపారు.
హవనం కరిష్యే స్వాహ అని చెప్పినప్పుడు మగవాళ్ళు నెయ్యొడ్డించండి, ఆడవాళ్ళు మీకు ఇచ్చినటువంటి హవిర్ద్రవ్యం ఏదైతే ఉందో
అమ్మవారికి దాటించాలి. అమ్మవారికి దాకేయండి. కాళికా అమ్మవారికి తగిలించండి. తాకిచ్చి పాద మహామయా
త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సల.
అందరూ ఒకసారి చెప్పండి. అన్యథా
దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం రంగత్వేన షోడశకలశారాధనం కరిష్యే.
ఎవరైనా ఉంటే వారు మరి అమ్మవారికి 2500 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు ఎంత చేతనైతే అంత ఈ యొక్క
హవనం కరిష్యే స్వాహ అని చెప్పినప్పుడు మగవాళ్ళు నెయ్యొడ్డించండి, ఆడవాళ్ళు మీకు ఇచ్చినటువంటి హవిర్ద్రవ్యం ఏదైతే ఉందో.
అమ్మవారికి దాటించాలి. అమ్మవారికి దాకేయండి. కాళికా అమ్మవారి.
ఈరోజు జలాల్పూర్ గ్రామానికి సంబంధించి కాళీమాత ఆలయంలో మరి సప్త చండీ యాగంని నిర్వహించడం జరిగింది. నిర్వాహకులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే కాళీమాత టెంపుల్ కన్స్ట్రక్షన్ లో ఉన్న దశలోనే అనేక యాగాలు హోమములు చేసి భక్తులందరూ కూడా ఇక్కడ ఆహ్వానిస్తూ ఈ కాళీమాత యొక్క ఆశీస్సులు అందుకునే విధంగా చేయడం జరుగుతుంది. మరి మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి కాళికామాత యొక్క ఆశీర్వాదం అందరిపైన ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండే విధంగా కాళీమాత ఆశీర్వదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అదేవిధంగా రైతులకు సంబంధించి మరి సమృద్ధిగా వాళ్ళ పంటలు పండాలని చెప్పేసి కూడా మరి కాళీమాతను ప్రార్థిస్తాం. జై కాళీమాత.
జై కాళీ మాతా.
ఈరోజు జలాల్పూర్ గ్రామానికి సంబంధించి కాళీమాత ఆలయంలో మరి సప్త చండీ యాగంని నిర్వహించడం జరిగింది. నిర్వాహకులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే కాళీమాత టెంపుల్ కన్స్ట్రక్షన్ లో ఉన్న దశలోనే అనేక యాగాలు హోమములు చేసి భక్తులందరూ కూడా ఇక్కడ ఆహ్వానిస్తూ ఈ కాళీమాత యొక్క ఆశీస్సులు అందుకునే విధంగా చేయడం జరుగుతుంది. మరి మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి కాళికామాత యొక్క ఆశీర్వాదం అందరిపైన ఉండాలని, ప్రతి ఒక్కరు.